ఫ్రెండ్స్, ఈరోజు నేను మోతిచూరి లడ్డు అయితే చేయబోతాను. మనం చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు ఆ లడ్డుని. దానికి కావాల్సిన పదార్థాలు: శనగపిండి కాల్ కేజీ తీసుకున్నాను. కొద్దిగా టేస్ట్ కోసం సాల్ట్ అయితే వేస్తున్నాను కొద్ది. ఇప్పుడు ఇందులో మనం వాటర్ వేసి దీన్ని బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలన్నమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా ఉండాలన్నమాట. ఇంత పల్చగా కలిపి మనం పెట్టుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా గెరిటి తీసుకుని ఇందులో మనం పోసుకోవాలన్నమాట. ఇలాంటి ఏదైనా తీసుకోవచ్చు మీకు ఉంటే, లేకపోతే మనం జల్లి గెరిటి ఉంది కదా, అందులో కూడా వేసుకోవచ్చు. ఈ గెరిటి దేనికి యూస్ చేస్తారని నాకే తెలీదు, తీసుకున్నాను. ఇప్పుడు దీనికి యూస్ అవుతుంది. ఇదిగోండి, ఇలా పోసుకుందాము. ఒకే చోట పడిన వల్ల ఇలా తిక్కుగా అయిపోయింది. ఏం పర్వాలేదు, ఇలా అయినా కూడా సరే మనం మిక్సీలో వేసుకోవాలి. ఎలాగో దీన్ని బరక బరకగా మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. అందువల్ల నో ప్రాబ్లం. దీన్ని మరీ ఫ్రై చేసేయకుండా మెల్లిగా ఫ్రై చేసి మనం తీసుకోవాలి. ఇదిగోండి, ఫ్రై అయిపోయింది. మనకి ఎయిటీ పర్సెంటేజ్ ఫ్రై అయితే చాలన్నమాట. ఇప్పుడు తీసేసుకుందాము ప్లేట్లోకి. ఇలానే మనం మొత్తం పిండితో వేసుకునేవాళ్ళనమాట. కాసేపు ఆరనిచ్చి మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా మిక్సీ పట్టుకోవాలి మనం. చూసారా, ఇలా ఉండాలా. ఇదిగోండి, వన్ కప్ షుగర్ తీసుకున్నా. ఇందులో వాటర్ వేసుకుందాం. ఇలాచీ పొడి వేసుకుంటున్నా, షుగర్ వేసుకుంటున్నా. బాగా మిక్స్ చేసుకుందాం.
ఇది మనకి పాకం అంతా పట్టాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. మనకి ఆ జిగడు అనేది వస్తుందన్నమాట, అది వస్తేనే చాలు. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని వేసుకునేద్దాం. వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టూ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలన్నమాట. కాజుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టుకున్నాను అనమాట. ఇందులో మనం దోసపప్పు వేసుకోవచ్చు, సారపప్పు అంటారు అది వేసుకోవచ్చు, మన ఇష్టం అండి. డ్రై ఫ్రూట్స్ ఏదైనా వేసుకోవచ్చు. బాగా కలిపేసుకుందాం. ఈ లడ్డు చాలా సింపుల్ అండి, ఈజీగా చేసుకోవచ్చు. మన పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కాబట్టి మన ఇంట్లోనే చేసి పెట్టుకోవచ్చు. మనకి ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ అనమాట దీనికి, కాబట్టి చాలా సింపుల్గా అయిపోతుంది మనకి లడ్డు అయితే. దీన్ని ఆరనిచ్చి మనం లడ్డు సైజ్ అయితే పట్టుకోవాలన్నమాట. మన లడ్డు రెడీ అయిపోతుంది. కాసేపు ఆరనిద్దాం. ఆరింది. ఇప్పుడు మనం లడ్డు అయితే పట్టేసుకుందాము. ఇలా మొత్తం పట్టి పెట్టుకోవాలన్నమాట. చాలా టేస్ట్గా ఉంటుంది కదా ఫ్రెండ్స్ ఈ లడ్డు. మనం బేకరీలో తీసి తింటాం కదా, ఎప్పుడైనా చాలా బాగుంటుంది. మనమే చేసి తింటే ఇంకా వేరే లెవెల్లో ఉంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, మన మోతీచూరి లడ్డు రెడీ అయిపోయింది. ఇంకా టేస్ట్ చేయడమే ఆలస్యం. నాకైతే నోరు ఊరిపోతుంది, ఎప్పుడెప్పుడు తిందామా అని. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. టేస్ట్ చేసేద్దాం వెంటనే, ఓకేనా?
ఇదిగోండి ఫ్రెండ్స్, టేస్ట్ చూసేద్దామా. వేరే లెవెల్లో ఉంది ఫ్రెండ్స్ లడ్డు అయితే, చాలా టేస్ట్గా ఉంది. నోట్లో వేసుకోగానే అలా కరిగిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Bye friends.